హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజులుగా నీ కోరిక రేపు గురువారం రోజున తీరబోతుంది, భయం లేదమ్మా, వెంటనే ఈ ముడుపు తాకు తల్లి అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి. అలాగే మంచి పరిహారం చెప్పబోతున్నారు. అదేమిటో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మన బాబాగారు ఈ వీడియోని మన ముందుకు తీసుకురావడం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో చూస్తున్నాము అంటే బాబా గారు మనకి ఏదో ఒక దారి చూపిస్తున్నారు అని అర్థం. మంచి దారి ఎంచుకోవాలి అని ఆలోచన మనలో కలగాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి బాబా గారు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వచ్చి సహాయం చేస్తారు అని నమ్మకం అయితే నాకు కలుగుతుందండి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన నాకు మంచి ఫలితాన్ని ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఎంతోమందికి అయితే చాలామందికి మంచి పరిహారం అయితే ఈ ఫలితం అయితే వస్తుంది. పరిహారం చేసిన వారికి అయితే ఎవరికైనా సరే నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉంటాయండి. కాబట్టి ఈ పరిహారం చేసుకున్న ప్రతి ఒక్కరికి మాత్రం కంపల్సరిగా మంచి ఫలితాలు అయితే ఇవ్వడానికి బాబా అయితే ఎప్పుడు చూస్తూనే ఉంటాడు మనల్ని, ఎప్పుడు మన వెంటనే ఉంటాడు బాబా గారు. కాబట్టి అందరికీ చాలా మంచి జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పరిహారం అయితే ప్రతి ఒక్కరికి మంచి జరిగిందంటే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఈ వీడియో మేమైతే రెండుసార్లు అయితే పెట్టానండి. అలాగే ఇంకా చాలామంది చూడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చూసి ఈ పరిహారం చేసుకుంటారు అని అనే ఉద్దేశంతోనైతే ఈ వీడియోనైతే మళ్ళీ ఈరోజు చెప్తున్నానండి. మళ్ళీ ప్రతి ఒక్కరికైతే మంచి ఫలితం రావాలని కోరుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరికి అలాగే చేసిన వాళ్ళకి మంచి ఫలితం అయితే రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు పరిహారం ఏంటో చూద్దామండి. ఈరోజు అయితే మన బాబా గారు మన ముందు ఒక ముడుపును పెట్టారండి. ఈ వీడియోను చూస్తున్న వారందరికీ, ఈ ముడుపును తాకిన వారందరికీ ఎంతో అదృష్టవంతులని అయితే మన బాబా గారు అంటున్నారండి. ఈ ముడుపు గురించి బాబా గారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, ఈ ముడుపులో ఎంతో విలువైనది ఉంచాను కనుక నేను చెప్పినట్టు చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉంటుందో అది నేను భక్తి చేస్తానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ ముడుపును తాకావో వెంటనే నేను అదృష్టవంతురాలిగా మార్చేశానమ్మా. నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టానికి కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ జీవితంలో నీ వారితో సంతోషంగా ఉండాలన్న కోరుకున్న మంచి ఉద్యోగం రావాలన్నా, లేదంటే పిల్లలు కలగాలన్నా, ఏ భక్తురాలైతే ఆరాట పడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని అయితే ఇస్తున్నాను. అంతేకాకుండా వ్యాపారాల్లోనే లాభాలు లేవు అని ఎవరైతే బాధపడుతున్నారో, నేను ప్రతిసారి కూడా ఎన్నో నష్టాలను కూరుకుపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడు నన్ను ఎంతగానో వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక పరిష్కారం ఈ ముడుపుతోటే మొదలవుతుంది. ఇది గనక నేను చెప్పిన విధానంగా చేసుకున్నట్లయితే నీ జీవితం ఊహించని విధానంగా మారబోతుంది తల్లి. ఇది విని వెంటనే ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా నిన్ను బాధపెట్టిన వారు కూడా నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య కలతలు ఉన్నా, భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నా, బంధం దూరమైంది బాబా, ఒంటరిగా పోరాడి పోరాడి పిల్లలతోటి ఈ జీవితాన్ని నేను జీర్ణించలేకపోతున్నాను బాబా అని, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి లేదా నా భార్య నాకు కావాలి అని ఇలా ఎవరైతే నా భక్తుడు లేదా భక్తురాలు వాళ్ళ బాధ తట్టుకోలేక ఇక నా జీవితం ఇంతే అని సరిపెట్టుకుంటుందో, నా బిడ్డకి నేను చెప్పేది పట్టరాని సంతోషం కలిగించే వార్త తల్లి ఇది. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో నా జీవితం ఏంటో అని కాకుండా ఇక మీదట నీకు అన్ని శుభవార్తలే, అన్ని శుభశకనాలే అని అయితే మన బాబా గారు అంటున్నారండి. అలాగే నా బిడ్డను బాగా చదువుకోవాలి, నా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత స్థాయికి వెళ్తారో లేదో అనే దిగులు అయితే నీలో దాగి ఉంది కదా తల్లి. నీ సమస్యలన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటివి తీరని కోరికలు ఏవైనా సరే ఏదో ఒక కోరిక, బలమైన కోరిక ఉంటుంది కదా, అలాంటి కోరిక తీరాలి అంటే జీవితంలో అతి ముఖ్యమైన వారు ఉంటే వారు బాగుండాలి, వారి జీవితం మంచి స్థాయిలోకి వెళ్ళాలి అని నువ్వు ఎప్పుడైతే ఆరాట పడుతున్నావో వెంటనే నేను చెప్పిన ఈ ముడుపుతో పరిహారం చెయ్యమ్మా.
ప్రతి మనిషి జీవితంలో బాధలు అనేటివి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు భగవంతుడు ఇలా ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశం అమ్మ. ఎవరైతే ఈరోజు ఈ ముడుపును తాకారో వారు నా బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటాను. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాకుండా నీ భవిష్యత్తును నీ చేతిలోనే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తిని నీకు ప్రసాదిస్తానమ్మా. బిడ్డ, నువ్వు అనుకున్నది జరగడం కోసం నీ కృషిని, నీ పట్టుదల, నీకు సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది సాధించే గొప్ప మార్గం నీకు కనిపిస్తుందమ్మా. ఇటువంటి గొప్ప అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దమ్మా. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే రోజు కూడా నువ్వు నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు నేను ఉన్నాను తల్లి అని నీకు ఏదో ఒక రూపంలో నీకు ధైర్యాన్ని ఇస్తాను తల్లి. ఒక విగ్రహ రూపంలోనైనా, ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. ఈ విషయం గుర్తుంచుకో తల్లి. నీ చుట్టూ ఉన్న వారితో ప్రతి విషయాన్ని పంచుకోవద్దు. నీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆత్మీయులుగా భావించి వారితోనే నువ్వు పంచుకున్నట్లయితే వారు నీకు దోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నీకు విజయం సాధించడానికి కింద మెట్లు ఎక్కినట్లు అవుతుంది తల్లి. నీ స్థాయిని మార్చుకో తల్లి అనైతే ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను అని అయితే మన బాబా గారు అంటున్నారండి. మన బాబా గారు చెప్పబోయే ఆ ముడుపు రహస్యం ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ ముడుపు రహస్యం తెలుసుకొని గురువారం రోజున చేస్తారు. చేసిన ప్రతి బిడ్డకి కూడా ఫలితం ఉంటుంది, నా ఆశీస్సులు ఉంటాయని అయితే మన బాబా గారు అంటున్నారండి. ఇక ఈ ముడుపును తయారు చేసుకోవడానికి కావలసినవి ఏమిటో చెప్తాను ఫ్రెండ్స్. ఈ ముడుపుకి కావలసినవి పసుపు రంగు క్లాత్, ఎండు శనగలు పదకొండు రూపాయలు, అన్నీ కూడా వన్ రూపీ కాయిన్స్ ఉండాలండి. గురువారం రోజున మీరు బాబా గారికి యథావిధిగా పూజ చేసుకుంటారు కదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ పరిహారాన్ని చేశానండి, మంచి ఫలితం అయితే వస్తుంది.
అలాగే మీరు కూడా చూ మీరు కూడా చేయండి. మంచి పరిహారం అయితే మంచి పరిహారం మంచి ఫలితం అయితే వస్తుంది. తప్పకుండా నమ్మకంతో చేసుకోండి. బాబా గారికి దీపారాధన చేసిన తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ బాబాగారి ప్లేట్ ముందు బాబాగారి ముందు ఉంచండి ప్లేటును. పసుపు క్లాత్ వేయండి. అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి వెండి శనగలు అనేటివి వేసి అలాగే పదకొండు రూపాయల కాయిన్స్ అనేది వేయాలి. మీ సంకల్పం చెప్పుకుంటూ ఇల్లు కట్టుకోవాలి, సంతానం కావాలి, మంచి ఉద్యోగం రావాలి, ఉద్యోగంలో స్థిరపడాలి, వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి. ఇలా ఎన్ని కోరికలున్నా సరే భార్యాభర్తల బంధం బలపడాలి, మేము విడిపోకూడదు, కలిసి సంతోషంగా ఉండాలి అని కూడా అనుకొని ఈ ముడుపు కట్టుకోవాలండి. ఇలా బాబా గారు ముందు కూర్చొని మీ సంకల్పం చెప్పుకుంటూ ముడుపు కట్టుకోవాలండి. ముడుపు బాబా పాదాల దగ్గర పెట్టండి. బాబా గారికి ముడుపుకి హారతినివ్వండి. అలాగే మీరు బాబా గారికి దీపారాధన చేసిన తర్వాత అష్టోత్తరం అనేది తప్పనిసరి చదువుకోవాలండి. పూరేకులతో కానీ మీ పూ మీ పూలతో కానీ అక్షింతలతో కానీ వేటితోనైనా సరే బాబా గారికి అష్టోత్తరం అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత సాయి సచ్చరిత్ర నుంచి ఒక అధ్యాయం అయితే తప్పనిసరిగా చదవాలండి. పరిహారం చేసిన తర్వాత ఆ ముడుపుని ఆ రోజు బాబా గారి పాదాల మధ్య ఉంచాలండి. తర్వాత రోజు మీరు మీకు ప్లేస్ లేదు అనుకుంటే కనుక ఆ ముడుపుని ఏదైనా చిన్న బాక్సులో పెట్టి మీ పూజా మందిరంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా తొమ్మిది వారాలు చేయాలండి. ప్రతి వారము కూడా ఆ ముడుపు తీసి బాబా గారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకుని యథావిధిగా మీరైతే ఆ ముడుపుని వేరే చోట దాచుకోవచ్చు. ప్రతి వారం ముడుపు కట్టాల్సిన అవసరం లేదండి. ముందు రోజు ముడుపు కడతాం కదండి, ఆ ముడుపే ప్రతి వారి బాబా గారి పాదాల దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే మీరు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు, కర్మలు అన్నీ కూడా మీ నుండి దూరమై అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, మీరు రెండు వందల శాతం నన్ను నమ్మి ఈ ముడుపును కట్టారు, మీరు కోరుకున్న కోరిక నిర్విఘ్నంగా తీర పూర్తి చేస్తాను అని చెప్పి బాబా గారు అంటున్నారండి. తొమ్మిది వారాలు పూర్తి అయిపోయిన తర్వాత ఈ ముడుపును ఏం చేయాలి అని డౌట్ అయితే మీకు వస్తుంది కదా ఫ్రెండ్స్. తొమ్మిది వారాలు పూర్తి అయిపోయిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న బాబా గారి ఆలయానికి వెళ్ళి అక్కడ పూజారి గారికి దానం కింద ఇవ్వండి. ఒకవేళ పూజారి గారు గనక పుచ్చుకోకపోతే గనక మీరు ఇంటికి వచ్చేసి ఆ ముడుపుని ఇప్పి అందులో ఉన్న శనగలని నానబెట్టి ఆవుకు తినిపించేయండి. తర్వాత పదకొండు రూపాయలతోటి బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ కొని చిన్నపిల్లలకి ఇచ్చేయండి. అలా మీకు వీలు కుదరకపోతే కనుక తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడైనా సరే బాబా ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ పదకొండు రూపాయలు బాబా గారు ఉండిలో వేసేయండి.
ఎంతో మందికి ఫలితాన్ని ఇచ్చిన ఈ పరిహారం తప్పకుండా మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యం అండి. కంపల్సరీ మీరు ఈ పరిహారం చేసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగమైనా వస్తుంది, ఉద్యోగం రాని వాళ్ళకి. అలాగే ఇంకా ఏ విషయాలలోనైనా సరే మీరు ఈ కోరిక నెరవేరాలి అంటే కంపల్సరీ ఈ విధంగా చేసుకోండి. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మంచి ఫలితాలు అయితే నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసింది మంచి ఫలితం అయితే వస్తుందండి. ఈ కాబట్టి మీరు ఎవరైనా సరే మనము బాబా మీద భక్తితో నమ్మకంతో కనుక చేస్తే ఏ పరిహారం చేసుకొని మీ అందరికీ కూడా మంచి ఫలితం రావాలి అని చెప్పేసి చే అనుకుంటున్నానండి. బాబా గారిని అయితే నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా రేపు గురువారం రోజు కంపల్సరిగా ఈ పరిహారాన్ని చేసుకోండి. చేసుకున్న వారికి బాబా గారు వెన్నంటే ఉండి మీకు ఏ సమస్యలు ఉన్నా సరే, ఉద్యోగం, అలాగే చదువు రావట్లేదు మా పిల్లలకి అనుకున్న వాళ్ళకి చదువు, అలాగే ఇంటర్వ్యూలలో పాస్ అవ్వట్లేరు అనుకున్న వాళ్ళకి ఇంటర్వ్యూలలో పాస్ అవుతారు. మీరు రెండు మూడు గురువారాలు చేసి సరిగ్గా మీకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ఎంత కష్టంలో ఉన్న వారికైనా సరే ఆ కష్టంలో నుంచి బయటపడేసే మార్గాలు అయితే దొరుకుతాయి. భూమి విషయంలో కావచ్చు, ఇల్లు కొనుక్కోవాలని, ఏదైనా జాబ్ విషయంలో కావచ్చు, ఏదైనా సరే మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే కంపల్సరీగా ఈ కో ఈ ముడుపు పరిహారం అయితే చేయండి. ఏం లేదండి, ఒక ప్లేట్ తీసుకోండి, ఇతర ప్లేట్ ఇతర ప్లేట్ తీసుకొని దాంట్లో ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని శనగలు వేసుకొని పదకొండు రూపాయలు వేసుకొని ముడుపు కట్టుకోండి. కట్టుకొని ఆ ప్రతి గురువారం గురువారం ఆ ముడుపు ఆ బాబా దగ్గర పెట్టి మళ్ళీ పూజ చేసుకోండి. అంతే, మళ్ళీ కొత్తగా ముడుపు కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ ముడుపును అలాగే ఉంచేసి మళ్ళీ గురువారం అలాగే పూజ చేసుకోవాలి. అలా పదకొండు తొమ్మిది గురువారాలు అయిపోయిన తర్వాత బాబా గుళ్ళో ఎవరికన్నా దానంగా ఇచ్చేయాలి అయ్యగారికి. తీసుకోకపోతే పైసలు ఏమో ఉండిలో వేసేసి ఆ శనగలు ఉడకపెట్టి ఆవుకు తినపెట్టండి. అంతేనండి, సింపుల్గా ఉంటుంది పరిహారం. అందరికీ మంచి ఫలితాలు అయితే వస్తాయి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరికీ.